మహబూబాబాద్ జిల్లా బీఆర్ఎస్ లో మరోసారి వర్గపోరు బయటపడింది. ఎంపీ అభ్యర్థి కవిత నామినేషన్ తర్వాత ఏర్పాటు చేసిన సమావేశంలో నేతలు, కార్యకర్తలు వాగ్వాదానికి దిగారు. మాజీ M L A Shankar Naik versus M L C Ravinder Rao వర్గీయుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. శంకర్ నాయక్ ఎమ్మెల్యే రవీందర్రావుపై వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంతో గొడవ మొదలైంది. పరిస్థితిని చక్కదిద్దేందుకు ఎంపీ కవిత శంకర్ నాయక్ మైక్ తీసుకొని గొడవ తీవ్రతను తగ్గించారు. కొట్టుకునేందుకు తాను రెడీ అంటూ ఎమ్మెల్సీ వర్గీయులకు శంకర్ నాయక్ సవాల్ చేశారు. అయితే బీఆర్ఎస్ పార్టీలో ఉండి మరో పార్టీకి మేలు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ అందిస్తారు. అరుణ్.
సౌజన్య, ఈ రోజు మహబూబాబాద్ లో జరిగినటువంటి విస్తృత స్థాయి సమావేశంలో నా కవిత నామినేషన్ వేశారు. ఆ తర్వాత ఏర్పాటు చేసిన ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నటువంటి శంకర్ నాయక్ అలాగే రవీందర్ నాయక్ ఇద్దరు కూడా మాట మాట డాష్ మీదగానే ఆ మాట్లాడుకొని ఒకరికొకరు తోచుకునేంత పరిస్థితికి తీసుకొచ్చారు. తల్లిపాలు గుద్ది ఆ తల్లిపాలు త్రాగి రొమ్ములు గుద్దేటువంటి నేతలు ఇప్పటికైనా జాగ్రత్త పడండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం చేయొద్దు, నష్టం చేయొద్దు అంటూ శంకర్ నాయక్ మాట్లాడుతూ మాట్లాడుతున్న సమయంలోనే వెంటనే కవిత ఆయన దగ్గర నుంచి మైక్ లాక్కునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటి రవీందర్రావు, ఎమ్మెల్సీ రవీందర్రావు అసలు ఎవరిని ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నావు, ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు అంటూ ఆయన సీరియస్ గా వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తే, నేను దేనికైనా సిద్ధమే, కొట్టుకోవడానికి కూడా సిద్ధమే, చేసిన అన్యాయాన్ని మాత్రం గుర్తు చేస్తున్నానంటూ చెప్పడం కొంత వివాదాస్పదంగా మారింది. దీంతో ఆ మహబూబాబాద్ లో ఉన్నటువంటి బీఆర్ఎస్ లో ఉన్నటువంటి వర్గ విభేదాలు మరోసారి తెర మీదకి వచ్చాయి. ఇప్పటికే కొంత ఆదరణ కోల్పోతుంది, నష్టపోతుంది. చాలా చోట్ల ఓటమి పాలైన నేపథ్యంలో కార్యకర్తలందరూ కూడా కొంత నిరుత్సాహంగా ఉన్న సమయంలో నాయకుల మధ్య ఉన్నటువంటి విభేదాలు కాస్త మరింత నష్టాన్ని చేకూర్చేటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ లో అధిష్టానం దృష్టి పెట్టాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయంటూ కవిత ఆ కొంత కన్నీరు పెట్టుకున్నటువంటి దృశ్యాలు కూడా కనిపించాయి. Soujanya.
Yes Arun, thank you, thanks for the updates.
కాదు, ఇక్కడ మాట్లాడుతా అంటే ఇది అయితే
ఏడు నియోజకవర్గాల నుంచి స్పాంటేనియస్ గా పెద్ద ఎత్తున కదిలొచ్చిండ్రు.
ఎంపీ సీట్లలో దాదాపు పది పన్నెండు గెలిస్తే తప్పకుండా కేంద్రం దిగొస్తుంది, మనకు ముఖం తిరిగి వస్తుంది. ఇప్పటికే మన కార్యకర్తల మీద లేని పని వాళ్ళు
వస్తున్నారు ప్రజలు. ఇవాళ ఖచ్చితంగా గెలిచే సీట్లలో మహబూబాబాద్ ఉంది. ఏడు నియోజకవర్గాల నుంచి స్పాంటేనియస్ గా పెద్ద ఎత్తున కదిలొచ్చిండ్రు.
కవిత గారు నామినేషన్ వేయడం జరిగింది. వారికి మీ అందరి తరఫున హృదయపూర్వక కంగ్రాచులేషన్ తెలియజేస్తూ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కాదు, ఇక్కడ మాట్లాడుతా అంటే ఇది అయితే
ఏడు నియోజకవర్గాల నుంచి స్పాంటేనియస్ గా పెద్ద ఎత్తున కదిలొచ్చిండ్రు.
ఎంపీ సీట్లలో దాదాపు పది పన్నెండు గెలిస్తే తప్పకుండా కేంద్రం దిగు.